అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. మనకైతే ఇంకా కొంచెం జలుబు ఉందిలేండి. వాటికి అంత ఆవిరి నల్లేరుతో పడతాను కాబట్టి కొంచెం బాగా ప్రశాంతంగా ఉన్నాను. లేదనుకో ఆ నల్లేరు ఆవిరి కానీ లేకుంటే ఏమైందినో. మళ్ళీ తులసి కషాయము, వామాకు కషాయము అన్నీ చేస్తానులేండి. అందుకు ఇంత మటుకుంది. మొన్న అయితే నా గురువారం రోజైతే ఫుల్ ఫీవర్గానే వచ్చేసింది. ఇంకా బాడీ పెయిన్స్ మామూలుగానే మనకు బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఇంకా దాంట్లో ఈ జలుబుతో అయితేనే ఇంకా మనకు చెప్పే పనే లే. ఫీవర్ వస్తేనే బెడ్షీట్ కప్పుకొని పనుకుంటాం, కానీ ఈ జలుబు వస్తేనా అబ్బా ఏం పని చేయలేము, పైకి లేయలేము, పల్లాపులు చీదే పనే కదా ఎవరికైనా కానీ. ఇంకా శుక్రవారం ఉదయాన్నే ఇది పూజ. మనం ఉసిరి చెట్లో 2 తులసి మొలకలు మన చెట్లల్లో, అవ్వ దగ్గర చెట్లల్లో తీసుకొచ్చి పెట్టినాను. ఎంత మటుకు వస్తాయో చూడల్లా. అయితే తాజాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. మాకైతే శుక్రవారం ఉదయాన్నే వర్షం వస్తుంది. నా దగ్గర అయితేనా 3 జామ పండ్లు ఉన్నాయి. దేవునికి పండ్లు తెస్తానే దేవునికి తీసిపెట్టి మేము తింటాము. 3 జామ పండ్లు ఉంటేనా ఆ 3 జామ పండ్లు 2 జామ పండ్లు దేవుని దగ్గర నైవేద్యం పెట్టినాను. ఒక్కటి ఉంటేనా ఇంకా మనము ఒక్కటి అనేది ఎప్పుడు పెట్టకూడదు. ఒక్క పండు ఉన్నప్పుడు 2 చీలకలు చేసి పెట్టాలంట. మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకైనా అంతే, ఒక పండు నైవేద్యం ఇవ్వకూడదంట. దానికి ఏదో ఒకటి చేర్చి ఇస్తే మనకు మంచిది, మనకు మంగళప్రదంగా ఉంటుంది అనేసి నేను పెద్దల ద్వారా విన్నాను. నాకు తెలిసిన విషయంగా చెప్తాను. శుక్రవారం ఉదయాన్నే ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. ఇంకా మనకు చెట్లలోకి పోయి పూలు పిక్కోవాలా, ఇవన్నీ ముందు రోజే పిక్కుంటాను నేను. గురువారం రోజు పిక్కచ్చుకుంటాను. ఇక్కడ మీకు చూపిస్తానని చూడండి. ఇవి వచ్చేసి నాకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినారులేండి. దేవి నవరాత్రిలో ఒక 5 సంవత్సరాల కింద ఇచ్చినారు. గోమతి చక్రాలు, చిట్టి గాజులు, మరి వచ్చేసేసి మళ్ళీ అవన్నీ తామర గింజలు అవన్నీ ఇచ్చినారు. గవ్వలు అన్నీ ఇచ్చినారు. పూజ గదిలో పెట్టుకున్న అష్టోత్తరాలు చదువుకున్న మంచిదని అంటే ఇచ్చినారు. నేనైతేనే పూజ గదిలో పెట్టుకుంటా. ఎప్పుడన్నా ఒకరోజు ఇంకా పూలు ఏం లేవనుకో ఆ విధంగా అష్టోత్తరాలు చదువుకుంటా. ఇవన్నీ మంగళప్రదమైనవే అనేసి నేనైతే పూజ గదిలో అదే పనిగా అయితే నేనైతే తెచ్చుకోలేదు. నాకు రిటర్న్ గిఫ్ట్గా వేరే వాళ్ళు ఇచ్చినారు. మనకు లక్ష్మీప్రదమైనవి అనేసి అందరూ చెప్తా అంటారు కదా, అందువల్ల నేను పూజ గదిలో పెట్టుకుంటాను. అవైతేనా చిల్లర అయితేనా ముందు పాత కాయిన్లు మా శ్రీవారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బీరువాలో పెట్టుకున్నాడు. నేను వచ్చేసి బీరువాలో ఎందుకు ఉండాలనేసి పూజ గదిలో ఆ విధంగా పెట్టినాను. నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తానులేండి. చిట్టి గాజులు, తామర గింజలు అవన్నీ చూపిస్తాను. అవన్నీ మరి వచ్చేసి టీ పెట్టేసేసి వీడియో తీసుకొద్దామని తీసుకొచ్చే లోపల టీ ఉడకను ఉడికింది, మరిగింది. టీ కొంచెం పొంగనగాని పొంగింది. ఇంకా సరే అనేసి కొంచెం జలుబు ఎక్కువ ఉంది కదా, కొంచెం బాగా మసాలా టీ ఘాటుగా కొంచెం ఎక్కువ తాగుదామన్నా మా శ్రీవారు అయితేనే నన్ను రెండు తిట్లుగా తిట్టినారు టీ తీసపోతానే. ఇంత టీ తాగితే ఏమవుతావు, కడుపులో మంట ఎత్తుకోదా అని అంటే, లేదులేండి ఈరోజు జలుబు ఎక్కువ ఉంది అందుకు తాగుతాను అంటే, సరేలే ఈరోజు మళ్ళీ సాయంత్రం చాలా తక్కువగా తాగు అని, ఉదయం కానీ సాయంత్రం కానీ చాలా తక్కువ తాగుతాం కానీ టీ అయితే తాగుతాం కానీ చాలా తక్కువగా తాగుతాము. టీ ఎంత మానేస్తే మనకు అంత ఆరోగ్యము. ఇంకెప్పుడన్నా అయితేనే వేడి నీళ్ళలో తేనె వేసుకొని నిమ్మరసం వేసుకొని ఆ విధంగా కానీ తాగుతాము. ఒక్కొక్కసారి టీ బేజారైనప్పుడు ఆ విధంగా కానీ. కానీ టీ అనేది మనము కాఫీ టీ అనేది చాలా తక్కువ తాగితే మన ఆరోగ్యానికి కానీ మంచిది. కానీ దీంట్లో అన్ని ఔషధ గుణాలు వేసుకొని చాలా తక్కువ లేండి తాగేది. ఈరోజు జలుబు ఎక్కువ ఉన్నప్పుడు అట్లా ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం తాగుతాను. 8 గంటలు అయింది, వర్షం నిలిచిపోయింది. మనకు దీపావళి పండగ కదా, అందుకొచ్చేసి దీపాలు తీసుకొని ఒక తాత బండి పైన తీసుకొని వచ్చినాడు. అంటే ఎక్కువ డిజైన్స్ లేవు కానీ దీపాలు అయితే ఉన్నాయి. మనము దీపావళి పండగకు మన పాత దీపాలు చాలానే ఉంటాయి మన దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. ఆ దీపాలతో పాటు కొత్త దీపాలు పెట్టాలంట. మనకు చీకటిపై వెలుగులేకి దీపాల పండగ వస్తుంది కాబట్టి మనము కొత్త దీపాలు పాత దీపాలతో చేర్చి పెట్టుకోవాలనేసేసి నేను తీసుకోండి ఇవి తీసుకున్నాను. అవి వచ్చేసి చిన్న దీపాలు అయితేనే డజన్ 25 రూపాయలు ఇచ్చినారు. ఆ పెద్ద దీపారాధన వచ్చేసి 15 రూపాయలు ఇచ్చినారు. అంతా 40 రూపాయలు అయింది అంతే. మనం రెండైనా కానీ పాతవి చాలా ఉన్నాయనుకో రెండు చేర్చుకొని కొత్త దీపాలతో దీపారాధన వెలిగించుకోండి. మట్టి దీపారాధనలో దీపావళి పండగకు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మన దగ్గర ఉండే దీపాలు వెలిగించుకొని ఇల్లంతా అక్కడక్కడ పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. దీపాల వెలుగులో పిల్లలకు ఇటు తిరిగేటప్పుడు అట్లా ఆడేటప్పుడు మళ్ళీ మన చీర కొంగులు కానీ చాలా జాగ్రత్తగా దీపాలు వెలిగించుకొని సంతోషంగా కుటుంబంతో దీపావళి పండగ చేసుకోండి. టపాకులు కానీ 3 రోజులు కాలుస్తారు కాల్చుకునే వాళ్ళు. మా ఇంట్లో అయితేనే మా పిల్లలకి ఇంట్రెస్ట్ లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు. దీపాలు అయితే బాగా పండగ అయితే బాగా చేస్తాం కానీ టపాకులు అయితేనా ఎప్పుడో మా పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడు మా ఇంట్రెస్ట్ తెచ్చిచ్చినాము. ఇప్పుడు మా బాబుని అడుగుతాము, కాలుస్తానంటే తెస్తాడు మా వారు. లేదనుకో ఇంకా దీపాలు అయితే బాగా పెట్టుకొని పండగ అయితే బాగా చేసుకుంటాము. రేపటి వీడియోలో తప్పకుండా పెడతా ధనత్రయోదశి ఏ విధంగా చేసినానో. మనం దీపాలు తెస్తాను ఈ విధంగా ఒక గిన్నెలోకి నీళ్ళు వేసేసి 24 గంటలు నానబెట్టినామంటే మనం దీపారాధన వెలిగించినప్పుడు బాగా ఒత్తి కానీ బాగా వెలుగుతుంది. దీపం శాంతి కాకుండా చాలాసేపు వెలుగుతుంది. ఇది వచ్చేసి బుధవారం రోజు మీకు వచ్చేసి ఉలవలది షార్ట్ పెట్టినా చూడండి. మొలక ఏ విధంగా కట్టింటునో అది. ఇది వచ్చేసి మొలకలు కట్టిండేటివి ఉలవలు. 3 విజల్లు ఇప్పించినాను. ఎంత మెత్తగా అయినాయంటే మనం అదే మొలక కట్టకుండా నానబెట్టి కుక్కర్లో పెట్టినామంటే 10 విజిల్స్ ఇచ్చినా కానీ రాదు. మొలక రావడం వల్ల గింజ పగలడం వల్లేమో 3 విజల్లకే మెత్తగా అయిపోయినాయి. ఇంకా ఎక్కువ అవుతాయి అనేసి కొన్ని తీసి పెట్టినాను. అది వచ్చేసి శుక్రవారం రోజు మసాలా కర్రీ చేసినాను. అది ఏ విధంగా మీకు మర్నాడు పెడతానులేండి, తీసినాను వీడియో. మసాలా కర్రీ కానీ ఎంతో టేస్టీగా ఉంది. ఈ ఉలవలు వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మరసము, కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసేసి పోపు పెట్టేసేది. ఆ విధంగా పోపు పెట్టేసినాను. ఇంక ఇది వచ్చేసి మా శ్రీవారు బుధవారం రోజు డ్యూటీకి ఉదయాన్నే వెళ్ళాలంటేనా ఉప్మా చేసేసినాను. ఉప్మా ఏ విధంగా క్యారీ కడతానో చూడండి. హాట్ క్యారీర్ తీసుకున్నాను. దాంట్లోకి వచ్చేసేసి ఉప్మా పెట్టేసి కాస్త నెయ్యి వేసేసి నిమ్మకాయ పచ్చడి వేసినాను. ఏమన్నా తింటాడేమోలే అనేసి, ఎందుకో ఊరగాయలు అంటేనే ఇష్టపడ్డు మా వారు. నేను కానీ పిల్లలు ఎవరు ఇష్టపడరు, నేనే కొంచెం ఇష్టపడతా ఊరగాయ అంటేనా. దీన్ని పచ్చడి అనుకోవచ్చు, ఊరగాయ అంట. మా ప్రాంతంలో ఊరగాయే అనేది దీన్ని. కొంచెం నెయ్యి వేసేసి ఊరగాయ వేసేసినాను. ఇదే దగ్గర చిన్న బాక్సులు ఇట్లాంటివి ఉన్నాయి. అప్పుడు పిల్లలకి వచ్చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు దీనిలలో ఏమన్నా పెట్టిస్తా అంటే ఇట్లా పొళ్ళు అట్లాంటివి అప్పుడు బాక్సులే ఇవన్నీ. క్యారీర్లు కానీ అంతే అప్పుడువే. మా శ్రీవారికి అయితే నేనేం క్యారీర్ కానీ కొనలేదు, ఇప్పుడు ప్రస్తుతానికి కొనలేదు, కొనల్లా. ఈ విధంగా క్యారీ కట్టేసేసి ఉలవలు పోపు పెట్టేసి ఉలవలు, ఉలవల రసము, రైసు లంచ్కి కానీ కట్టించేసినాను. ఈ విధంగా క్యారీ కట్టేసినాను. నెయ్యి కొంచెం పైన వేస్తేనే బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం స్టవ్ అంతా శుభ్రం చేసేసి వంట పని, టిఫిన్ పని అంతా అయిపోయిందిలేండి. కొన్ని గిన్నెలు కానీ కడిగేసినాను, ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి. మరీ వచ్చేసి ఇదైతే చాలా టేస్టీగా ఉండే పచ్చడి చెప్తా చూడండి.
స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టినాను. నాలుగే నాలుగు పచ్చిమిర్చి వేసేసినాను. అవి కొంచెం వేగుతానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక నా గుప్పెడంత, ఎవరు గుప్పెడంత వాళ్ళు తీసుకోండి. ఒకటి పెద్ద ఆనియన్ కట్ చేసిన, ఒక టమోటా కానీ పెద్ద సైజు టమోటా కానీ కట్ చేసి వేసేసి, కొంచెం పసుపు వేసేసి, ఉప్పు, కొంచెమే కొంచెం చింతపండు, కొన్ని పప్పులు వేసేసి, జీలకర్ర వేసేసి బాగా ఏం చేసినాను. ఏం చేసి మిక్సీ పట్టేసిన, అంతే, ఇంకేం వేయలేదు. మీకు కావాలంటేనే పోపు అయినా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంది. నోరు బాగలేకుంటుంది చూడు, చేదుగా ఉంటుంది చూడండి, అప్పుడు చేసుకోండి మరి, ఎంతో టేస్టీగా ఉంది. మనం నిలువ పెట్టుకోవాలంటేనే పప్పులు వేసుకోకుండా కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని, కొంచెం జీలకర్ర వెల్లుల్లి ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోండి మరి, బాగా టేస్టీగా ఉంటుంది. నేను నాలుగే నాలుగు టిఫిన్లే కనేసేసి చాలా తక్కువగా వెల్లుల్లి, కొన్నే కొన్ని పప్పులు వేసేసినాను. అసలు అయితేనే ఎంతో టేస్టీగా ఉంది. దీన్ని వచ్చేసేసి ఏమితో తిన్నారంటేనా కొంచెమే కొంచెము ఇడ్లీ రవ్వ మిగిలింది. ఆ కొంచెము బుధవారం రోజు ఇడ్లీ పెట్టినాలేండి. గురువారం రోజుకి చాలా తక్కువగా ఇడ్లీ రవ్వ మిగిలింటేనే దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపి వంట సోడా ఉప్పు కలిపేసి 10 నిమిషాలు దాన్ని రెస్ట్ ఇచ్చేసినాను. రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఆ దోశ వేసి ఇచ్చిన, ఇప్పుడు మీకు చూపిస్తానని. ఆ పచ్చడి ఆ దోశ చాలా టేస్టీగా ఉందంట. నేను వచ్చేసి మధ్యాహ్నానికి రాగి సంగటిను ఉలవల మసాలా కర్రీ చేసినాను. అది రేపటి వీడియోలోనో మళ్ళీ మర్నాడు వీడియోలోనో పెడతాను. ఉలవల కర్రీ అయితేనే చాలా రుచిగా ఉంది. దోశ చట్నీ కానీ చాలా బాగుంది అనేసి బాబు ఆయన ఇద్దరు చెప్పినారు. ఈ విధంగా వేసినాను. అసలు నోరు బాగాలేనప్పుడు నాకు పచ్చడి మిగిలింటే నేను మధ్యాహ్నం రాగి సంగటి లేక తిన్నాను. పచ్చడి అయితేనే చాలా రుచిగా ఉంది. ఆ విధంగా చేసుకోండి. హెల్త్ బాగాలేనప్పుడు, నోరు బాగలేనప్పుడు, కొంచెం నోటికి రొంత కమ్మగా తినాలనిపించినప్పుడు ఆ పచ్చడి చేసుకోండి మరి, బాగుంది. దోశ కానీ కొంచెమే కొంచెం ఇడ్లీ రవ్వ మిగిలినప్పుడు ఈ విధంగా వేసుకోవచ్చు చూడండి, బాగుంది. అసలు అయితేనే దోశ లేదేమో అనుకున్నాను, నాన్ స్టిక్ పెనం మీద లేసింది. మామూలు పెనం మీద అయితే లేదు, నాన్ స్టిక్ పెనం మీదే బాగా క్రిస్పీగాను ఉంది. మనకు మెత్తగా కావాలంటే తొందరగా తిప్పేసుకోండి, కొంచెం క్రిస్పీగా కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఇది వచ్చేసి శుక్రవారం రోజు ఉదయాన్నే తీసిండేది. మనం మరొక వీడియోలో కలుద్దాం.